చేయబడి ఉన్నది అని నేను అప్పటి జిల్లా కలెక్టర్ గారిని ఎయిటీన్ వన్ ట్వంటీ ట్వంటీ ఫోర్కు విజ్ఞప్తి చేసి వివరాలు పొందడం జరిగింది. నేను ఈ వివరాలు పొందడానికి almost it took about one year, almost it took about one year నేను వివరాలు పొందటానికి. నేను ఎయిటీన్ వన్ ట్వంటీ ట్వంటీ ఫోర్కు నేను లిఖితపూర్వకంగా కలెక్టర్ విజ్ఞప్తి చేస్తే almost first week of January twenty twenty ఫైవ్లో నేను కేవలం ఒక survey number four thirty seven సంబంధించి మాత్రమే నేను వివరాలు పొందడం జరిగింది. Survey number two fifty one ఇంతవరకు నాకు ప్రత్యక్షంగా వివరాలు నేను పొందలేకపోయాను. ఎప్పుడైతే నేను survey number four thirty seven వివరాలు పొందడం జరిగిందో అప్పుడు ప్రజాపాలన సందర్భంగా మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ధర్మపురి మండలం జైనకు వచ్చి twenty second January twenty twenty five వారు వచ్చినప్పుడు ఏదైతుందో ఈ ఫోర్ థర్టీ సెవెన్ వివరాలు అప్పటికే నేను పొందడం జరిగింది. కాబట్టి ఏ విధంగా సర్వే నెంబర్ ఫోర్ థర్టీ
ఏ విధంగానైతే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల ఒక ప్రజాప్రతినిధిగా మనం బాధ్యతగా భావిస్తామో, ప్రజా ఆస్తుల పరిరక్షణ కూడా ఒక విధంగా అది మన ప్రధాన బాధ్యత భావించాలి. ప్రజా ఆస్తుల పరిరక్షణ. ఇవాళ JAGTIAL ప్రాంతం, ఇవాళ ఈ శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి ఈ ప్రాంతంతో నాకున్నటువంటి సుదీర్ఘ ప్రజా జీవితం అనుబంధం. ఇవాళ JAGTIAL ఒకప్పుడు ఏదైతే ఇప్పుడు జిల్లా కేంద్రం, ఒకప్పుడు it was division headquarter. అప్పుడు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు నిర్మాణ దశలో సంబంధిత కార్యాలయాల ఏర్పాటు కొరకు ఏదైతుందో ఈ ధరూర్ రెవెన్యూ విలేజ్కి వెళ్ళి about more than two hundred acres, I believe three four hundred acres ఏదైతుందో సేకరించి ప్రభుత్వ కార్యాలయాలను ఏర్పాటు చేయటం. తదుపరి కాలంలో ఏదైతుందో అది మన JAGTIAL పట్టణానికి ఒక వరంగా మనకు మారింది. అంటే వీళ్ళ హౌసింగ్ బోర్డు గృహ నిర్మాణ సముదాయాలే కానీ, వీళ్ళ తదుపరి కాలంలో JAGTIAL భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈ ప్రభుత్వ ఆస్తుల వాటిని ఏ విధంగా పరిరక్షింప చేయబడాలి, పరిరక్షించుకుంటే భవిష్యత్తులో అవి మనకి ఏ విధంగా ఉపయోగకరంగా మనం వినియోగించుకోవచ్చు అనే భావనతోని నేను I came to public life ఎనభై మూడులో ప్రజా జీవితానికి వచ్చింది. నేను ఎనభై మూడుకి వెళ్ళి ఇప్పటి వరకు కూడా అప్పుడైతే one thirty two K V sub station ఏర్పాటు చేయడానికి ఏదైతే ఉందో దీన్ని వినియోగించాను. Part of it R T C bus depot ఏర్పాటు చేయడానికి దాన్ని వినియోగించాను, నాకు గుర్తుంది. సరే, అట్లాగే ఈ ఆస్తుల పరిరక్షణ కొనసాగించటం ఇవాళ ఏదైతుందో JAGTIAL జిల్లా కేంద్రంగా ఇది పరిగణించబడటంతో డిస్ట్రిక్ట్ కలెక్టరేటే కానీ, ఎస్పీ కార్యాలయమే కానీ, ఇతరత్ర ప్రభుత్వ కార్యాలయాలు, ఇలా మహిళా శిశు సంక్షేమానికి సంబంధించే కానీ, ఇలా కోర్టు న్యాయస్థానాల కూడలి ఏర్పాటుకు సంబంధించే కానీ, ఇలా మెడికల్ కళాశాల ప్రభుత్వ ఆసుపత్రి కూడా ఇవాళ అక్కడ ఏర్పాటు చేయడానికి అదే ఏ విధంగా మనకు ఉపయోగపడుతుందో మనం గమనిస్తాం. అంటే వీళ్ళ ప్రజా ఆస్తుల పరిరక్షణ మనం చేసుకోవడం చేసుకోగలగడంతో ఏదైతుందో ఇవన్నీ కూడా మనం ఇవాళ ప్రజా అవసరాలకు దాన్ని వినియోగించుకునే మనకు అవకాశం లభించింది. అట్లాగే దేవాదాయ శాఖకు చెందినటువంటి ఒక ఆస్తుల పరిరక్షణ కూడా అంతే ప్రధానం. దేవాదాయ శాఖకు చెందినటువంటి ఒక ఆస్తుల పరిరక్షణ కూడా నాకు ఏదైతుందో ఒక ఆధ్యాత్మిక చింతనతోని ఏ విధంగా ప్రజా ఆస్తుల పరిరక్షణ మన బాధ్యతగా భావించాలని చెప్పి పేర్కొనడం జరుగుతుందో, దేవాదాయ శాఖకు చెందినటువంటి ఒక ఆస్తుల పరిరక్షణ కూడా అంతే బాధ్యతగా ఇవాళ మనం ఇక్కడ రామాలయం దేవాలయానికి సంబంధించినటువంటి ఒక ఆస్తిని కాపాడుకోవటానికి కొరకు అంటే కొంత న్యాయపరంగా సమస్యలు సృష్టించబడే ప్రయత్నం చేపట్టబడ్డప్పటికీ కూడా అది వల్ల నేను అనుకుంటా అక్కడి భక్తులు రాముల వారి పట్ల విశ్వాసంతో ఇంత పెద్ద దేవాలయం ప్రభుత్వం నుండి ఏ విధమైన ఆర్థిక సహకారం లేకుండా అది నిర్మాణం చేయగలగడం అంటే మామూలు విషయం కాదని చెప్పండి. అట్లాగే ధరూర్ క్యాంపులో ఉన్నటువంటి ఒక రామాలయానికి సంబంధించిన ఒక ఆస్తి కొంత మేరకు ఇదే న్యాయపరమైనటువంటి ఒక సమస్యను సృష్టించి అది అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దాన్ని ఏ విధంగా మరి నివారింపచేసి దాన్ని ప్రొటెక్ట్ చేయడం జరిగిందో కూడా అందరికి తెలుసు అని చెప్పారు. ఇలా ఇవన్నింటికి తోడేదైతుందో వీళ్ళ JAGTIAL పట్టణానికి ఏ విధంగా ధరూర్ మనకు ఒక పట్టణానికి మనకు అనుబంధంగా ఉండడంతో అక్కడి ఈ ప్రజా అవసరాలకు అప్పుడు సేకరించిన భూమిని వినియోగించుకునేట్టు ప్రయత్నం చేసుకోవడం జరిగిందో, పక్కన నర్సింగాపూర్ గ్రామ రెవెన్యూ పరిధి కూడా ఉంది. వాళ్ళు ఏ విధంగా ఒక ప్రక్క నర్సింగ్ దరూరు ఉంటే ఇంకో ప్రక్క టువర్డ్స్ ఈస్టర్న్ సైడే నర్సింగాపూర్ గ్రామం ఉంది. నర్సింగాపూర్ గ్రామానికి సంబంధించి కూడా వందలాది ఎకరాలు వందలాది ఎకరాలు అని చెప్పండి. ఈవెన్ దరూర్లు అంటేనేమో ఇది సేకరింపజేయబడ్డ భూమి. ధర్ నర్సింగాపూర్ ఏదైతుందో అది ఇక్కడ వాస్తవంగా రెవెన్యూ సంబంధించినటువంటి ఒక వందలాది ఎకరాలు ఉంటే అది గతం లోపల కొంతమంది అనర్హులు, అయితే అనర్హులు రెవెన్యూ అధికారులతో కుమ్ముక్కైపోయి అప్పటి ఏ విధంగా ఆస్తిని కాపా కాజేయాలనే ప్రయత్నం చేయడం జరిగిందో అందరం కూడా గమనించినాం. అరే what is it, ఇంత విలువైనటువంటి ఒక ఆస్తులన్నీ ఈ విధంగా అన్యాక్రాంతం చేయబడే ప్రయత్నం చేయడం జరుగుతుంది, మరి ఇవన్నీ పరిరక్షింపజేయాల్సిన బాధ్యత మనందరిపై ఉంది అని చెప్పని అందరం భావించడం. నేను ఇతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో ninth of December twenty twenty త్రీకి ఏర్పడ్డది. Immediately after the Congress government came to power in Telangana state, నేను జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో అప్పటి జిల్లా కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేయడం జరిగింది లిఖితపూర్వకంగా. On eighteen one twenty twenty four eighteen one twenty twenty four Narsingapur revenue పరిధిలో ఏదైతుందో ప్రభుత్వ భూములు revenue lands survey number four thirty seven, survey number two fifty one ప్రధానంగా survey number four thirty seven and survey number two fifty one ప్రధానంగా ఇవి గతంలో రెవెన్యూ అధికారులతో కుమ్ముక్కై మరి రెవెన్యూ రికార్డులో అప్పటి ధరణిని ఆసరా చేసుకోండి, ధరణి రూపొందింప చేయబడే సమయం లోపల ధరణిని ఆసరా చేసుకొని ఏదైతుందో మరి అనర్హుల పేరట నమోదు కాబడటం గమనించి నేను జిల్లా కలెక్టర్ గారిని ఈ రెండు సర్వే నెంబర్లకు సంబంధించి నేను జీవితాన్ని బ్రేక్ వేసుకోలేను కదా, నేను జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు, నా ప్రజా జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు, నేను ప్రజా జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు. ఏ స్థానము, ఏ స్థాయి, ఏ హోదా అనేది ప్రధానం కాకుండా నేను తప్పకుండా నేను ప్రజా జీవితంలో ఏ నేను కొనసాగుతా, ప్రజా శ్రేయస్సు కొరకు పాటుపడతా.
ఒకవేళ ఎలాంటి అవకాశం ఇవ్వకపోతే మీ భవిష్యత్ కార్య కార్యాచరణ?
మరి ఇప్పుడు నీకు ఇంతకంటే మంచి ఇంకే విప్లవం చెప్పాలి. నేను నాకున్న అనుభవం ఉంది, నా సుదీర్ఘ ప్రజా జీవితం అనుభవం నాలుగు దశాబ్దాలే. నా అనుభవంతో ఏదైతుందో నేను ప్రజా శ్రేయస్సు కొరకు పాటుపడే అవకాశం నాకున్నది. నేను పాటు పడతా, నువ్వు చూస్తావు.
ఇది అధికారులు చర్య తీసుకోవాలి అట్లాగే ఉద్దేశపూర్వకంగా ఎవరైతే చేయించుకుంటారో వ్యక్తులు వాళ్ళు కూడా తెలుసు కదా ప్రభుత్వం.
Hundred percent డెఫినెట్లీ వాళ్ళు they are also legal legally liable for prosecution definitely. అనర్హులని తెలిసి కూడా అనర్హులని తెలిసి కూడా
అందులో ఇటుక బట్టీలు కూడా
ప్రభుత్వ ఆస్తులు కాజేయాల ప్రయత్నం చేసిండ్రు, తప్పకుండా they are also liable for prosecution. అది ఇది అది ఏదనేది కాదు, అది ఇది అది ఏదనేది కాదు, ఎవరైనా అంటున్నాను.
అందులో ఇటుక బట్టీలు ఎవరో
ఇది అది ఏదనేది కాదు, కాదు బాబు, ఇది అది ఏదనేది కాదు, ఎవరైనా అంటున్నాను. ఇవాళ నేను వ్యక్తిగతంగా ఎవరినో దృష్టిలో పెట్టుకొని ఈ ఈ ఈ దీన్ని టేకప్ చేసింది కాదు. నేను ముందు నేను క్లారిటీ ఇవాళ మీరు అడిగింది కాబట్టి చెప్పదలుచుకున్నాను. కేవలం ప్రజా ఆస్తుల పరిరక్షణే ఒక బాధ్యతగా భావించేదైతుందో, ఈ నర్సింగపూర్ గ్రామం జగిత్యాలకు అనుసంధానంగా ఉంటుంది కాబట్టి, కొట్టొచ్చినట్టు కనబడుతుంది కాబట్టి దీన్ని పరిరక్షించడం నా వంతు బాధ్యత భావించి I took initiation. నన్ను ఎవరు ఆక్రమించుకునే ప్రయత్నం చేసిండ్రు ఏంటి అనేది ఆన్ రికార్డ్, ఇవన్నీ వివరాలు ఉన్నాయి. All will get it. దానికి ఏ విధంగా చర్యలు ఉంటాయి ఉండబోతాయి అనేది మరి జిల్లా కలెక్టర్ గారు నిర్ణయించాలి. ఏ విధంగా చర్యలు ఉంటాయి ఉండబోతాయి అనేది జిల్లా. ఇప్పుడు ప్రోటోకాల్ అనేది రెండు రకాలు ఉంటది. ఒకటి అధికారికంగా బాధ్యతలు నిర్వర్తి నిర్వహించేటువంటి అవకాశం రావడం. సో ఇంతకాలం సుదీర్ఘ ప్రజా జీవితం మీరు అన్నట్టు నాలుగు దశాబ్దాల నుండి ఏదో రకమైనటువంటి ఒక బాధ్యతతోని నేను విధులు నిర్వర్తిస్తున్నాను. అలాగే ప్రభుత్వ పరంగా పార్టీ పరంగా ఈ అవకాశం వస్తుంది. నేను వాస్తవంగా శాసన మండలి సభ్యుడిగా నాకు తిరిగి అవకాశం వస్తుందని చెప్పని భావించింది. న్యాచురల్ అది చెప్పంటున్నాను. ఆనాడు ఏదైతుందో రెండు వేల సారీ నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్ పట్టభద్రుల నియోజకవర్గానికి పోటీ నిలబడినప్పుడు ఏదైతుందో వాస్తవం చెప్పండి అన్న, నాపై ఉంచిన బాధ్యత కర్తవ్యం నిర్వర్తింపచేయటంలో నేను I feel I'm more satisfied. తిరిగి నేను I thought I get anyway somehow party ఆలోచన విధానం ఏదైనా కానీ ఏదైతుందో పార్టీ అరే what ever it is రెండు పొందలేకపోయినా అంత మాత్రాన్ని ఏదైతుందో మీరన్నట్టు అధికారిక హోదా అనేది ఒకటి. Otherwise I got my own otherwise I got my own ఒక పౌరుడిగా నాకున్నటువంటి ఒక ప్రజా జీవిత గత ప్రజా జీవిత అనుభవం ఉన్నది నాకు, గత ప్రజా జీవిత అనుభవం ఉన్నది నాకు చెప్పండి.
అందుకే ఎప్పుడు చెప్తుంటా, నా జీవితం చివరి క్షణాల వరకు కూడా ఏదైతుందో ఏ హోదా అనేది ప్రధానం కాకుండా ఇలా ప్రజా అవసరాల కొరకు వారికి నేను తోడ్పడే విధంగా నాకు మరి ఆ భగవంతుడు అవకాశం కల్పిస్తాడు, నా విధంగా నా బాధ్యత నిర్వర్తిస్తా అని చెప్పని భావిస్తున్నాను.
సొంత పార్టీలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితే కదా, పార్టీ అధికారంలో ఉండి కూడా మీకు ఏ ప్రోటోకాల్ రాకపోవడం.
ఇప్పుడు నేను యాక్చువల్గా కొంత అసంతృప్తి అనిపిస్తుంది. నాకెనా నాకేం అసంతృప్తి లేదని చెప్పి అన్నాకనే ఏదైతుందో అదేదో మొహమాట కోసం మాట్లాడినట్లయితే, ఆశించింది లభించినప్పుడు ఎవరికైనా అసంతృప్తి ఉంటుంది, బట్ న్యాచురల్ అది. నాకు కూడా కొంత అసంతృప్తి ఉండి ఉండేది, కానీ అసంతృప్తిని పరమావధి చేసుకుని ఏదైతుందో నేను.